హాయ్ ఫ్రెండ్స్, రథ సప్తమి ముందు రోజు అనమాట. నైట్ అయితే ముగ్గేస్తున్నానండి. రథం ముగ్గు వేయాలి కదా, అందుకే నాకు వచ్చినట్టయితే రథం ముగ్గు అయితే వేస్తున్నాను. రథం ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తాడైతే పక్కింటి వాళ్ళ రథంకి అయితే కలుపుతున్నాను అనమాట. ముగ్గు అందం పెరగాలంటే పసుపు కుంకుమ వేస్తే చాలా అందంగా ఉంటుంది అనమాట. అందుకనే పసుపు కుంకుమ అయితే వేసేసాను. ఇంకా పైనుండి అయితే ముగ్గు అయితే ఇలా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ అందరూ అయితే రథం ముగ్గులే వేశారు. ఇంకా నైట్ వేయడం వల్ల మనకి మార్నింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు రథ సప్తమి కాబట్టి పూజ చేయాలనుకుంటున్నాను. పూజ అడావుడి కాకుండా నిదానంగా చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే పిల్లల్ని అయితే ఫస్ట్ రెడీ చేసేసి స్కూల్కి పంపించేసాను. ఇప్పుడైతే నేను పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ పాలు పొంగిచ్చాలి కదా, మన దగ్గర పిడకలు అలాంటివి ఏం లేవు, అందుకని స్టవ్ మీద అయితే పొంగిచ్చేస్తాను ఇప్పుడు పాలు. మనం పాలు పొంగిచ్చే గిన్నెకైతే పసుపు రాసేసి బొట్లు పెట్టేశాను. ఇప్పుడైతే పాలు వేసేసుకుంటున్నాను.
బియ్యంలో కొంచెం నెయ్యి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. పాలు మరిగిన తర్వాత దాంట్లో వేసుకోవాలి.
పాలు అయితే పొంగిపోయినాయి. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసేవాళ్ళు దీంట్లో. ఈ రైస్లో నెయ్యి కలిపేసేసి వేసేసుకున్నాను అనమాట. ఈ రైస్ ఉడికేలోగా మనము చెరుకెళ్ళి పైన గార్డెన్లో చేరుకుంది కదా, తీసుకురావాలి. ఇంతలోగా గార్డెన్లోకి వెళ్ళి చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయలు అలాగే చెరుకు అయితే తీసుకుని వద్దాం. చెరుకు అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే అవసరమైనప్పుడల్లా చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసుకుంటున్నాను. చెరుకు అయితే మనకు కావాల్సిన చెరుకు అయితే కోసేసుకున్నాను. ఇప్పుడు చిక్కుడు ఆకులు కూడా ఉన్నాయి. చిక్కుడు చెట్టు అయితే పాడైపోయింది, ఇంక నేను తీసేద్దాం అనుకున్నా. కాకపోతే రథసప్తమి అయిపోయిన తర్వాత తీసేద్దాం అనుకున్నా. చాలామంది అడిగారనమాట చిక్కుడు ఆకులు ఇవ్వండి అనేసి. ఇంకా అడిగిన వాళ్ళందరికీ ఇచ్చాను. ఇంకా అలాగే చిక్కుడుకాయలు కూడా కొంతమంది అడిగారు. రథసప్తమి అంటేనే ఎండలు ఇంకా పెరిగిపోతాయి. ఇంక ఇప్పుడు చూడండి ఎండ ఎలా కొడుతుందో, 9 అవుతుంది టైం అయితే. ఇంకా నేను చిక్కుడు ఆకులు కోసేసుకొని ఇంక కిందకైతే వెళ్తాను.
చిక్కుడు ఆకులు చిక్కుడుకాయలు అయితే కోసేసుకున్నాను. అలాగే చెరుకు కూడా అనమాట. తీసుకొని కిందకి వెళ్ళిపోతున్నాను. మాకైతే ఇంట్లోకి ఎండ వస్తుంది, ఇంట్లోనికి ఎండ పడుతుంది మాకు. చెరుకుని చక్కగా వాష్ చేస్తాను. ఇంక వాష్ చేసేసి ఇంకా గరిటె పెట్టకూడదు అంటారు కదా, ఇంకా చెరుకుతోనైతే ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు పరమాన్నంలోకి బెల్లం కావాలి కదా, ఇంకా ఊరు నుండి అయితే తెచ్చుకున్నాను బెల్లము. ఊర్లో బెల్లం చాలా బాగుంటుంది. మొన్న ఊరు వెళ్ళాను కదా పండక్కి, అప్పుడైతే బెల్లం తెచ్చుకున్నాను. ఈ చెరుకుతో నీ గరిటలా కలుపుతుంటే భలే ఉంది అసలు, కొత్తగా ఉంది నాకైతే. ఇప్పుడైతే బెల్లం వేసేస్తున్నాను. ఈ బెల్లం అయితే త్వరగానే మెల్ట్ అయిపోద్ది, అందుకనే ఇలా వేసేస్తున్నాను. ఊరు నుండి తెచ్చిన జీడిపప్పు అనమాట అది. బెల్లం మొత్తం కరిగిపోయింది కొంచెం, అందుకే ఇలాచీ పౌడర్ వేసేస్తున్నా. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేస్తాను. ఇంకా స్టవ్ ఆపేసాను.
తులసమ్మ దగ్గర అయితే నేను రథం ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడు తులసమ్మకైతే బొట్లు పెట్టేసి ఇంక ఇక్కడైతే సూర్య భగవానుడు బాగా కనిపిస్తున్నాడు. ఎండ సూర్యుడు కనిపిస్తున్నాడా? ఇంక ఇంటి ముందే చేసుకోవచ్చు అనమాట.
మా బావకి ఏవో కొన్ని పువ్వులు తీసుకురా అంటే చూడండి ఎన్ని రకాల పువ్వులు తీసుకొచ్చారో, కలర్ కలర్స్ తీసుకొచ్చారనమాట. గార్డెన్లో ఉన్నాయి ఆ పువ్వులు అయితే సరిపోతాయి, కాకపోతే నాకు గార్డెన్లో కొయ్యాలనిపించడం లేదు. చాలా అందంగా ఉన్నాయి పువ్వులు అయితే, అందుకే అవి కొయ్యకంటే ఇంకా బయట నుండి తెప్పించుకున్నాను. చూడండి చాలా కలర్ చాలా బాగుంది ఇది పర్పుల్ అయితే. కొన్ని పువ్వులు తీసుకొని వీటితో అయితే పూజ చేస్తాను.
చిక్కుడుకాయలతోని రథం అయితే చేస్తున్నాను. చీపురు పుల్లలు గుచ్చేసి ఇంకా రథంలా చేస్తున్నాను అనమాట. అంత బాగా రాలేదు, కాకపోతే పర్లేదు. 7 చిక్కుడుకాయలతోని రథం అయితే చేశాను. ఈ విధంగా వచ్చిందనమాట. దానికైతే పసుపు కుంకుమ అన్నీ పెట్టేస్తున్నాను. చిక్కుడాకులు 7 పెట్టేసి దానిపైన అయితే నైవేద్యం పెడుతున్నాను. ఇంకా అరటిపళ్ళు తాంబూలంగా పెట్టాను. మా బావ అయితే కొబ్బరికాయ తీసుకురావడం మర్చిపోయారు. ఇంకా సర్లే చేసేదేం లేక ఇంకా అలాగే పూజ అయితే చేస్తానండి. ఇంట్లో కూడా దేవుడి పటాలకన్నిటికీ పువ్వులు పెట్టేసి ఇంకా దీపారాధన అయితే వెలిగించేసాను. ఇంక ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
నా పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. తులసమ్మ దగ్గర అలాగే ఇంట్లో అయితే పూజ అయితే చేస్తాను. అదేనండి సూర్య భగవానుడికి అయితే పూజ అయితే అయిపోయింది. రథ సప్తమి పూజ అయితే నాకు తెలిసినట్టు చేసుకున్నాను. మరి మీరు ఏ విధంగా చేసుకుంటున్నారు ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.